మెగాస్టార్ తమ్ముడుగానే కెరియర్ మొదలైన పవర్ స్టార్ గా ఓ రేంజ్ ఇమేజ్ క్రియేట్ చేసుకున్న స్టార్ పవన్ కళ్యాణ్ ఇరవై ఆరు ఏళ్ల కెరియర్ లో చేసింది ఇరవై ఆరు సినిమాలు. అందులోనూ పిడకడని హిట్లు లేవు. కానీ అవి క్రియేట్ చేసిన సెన్సేషన్ పుష్కరాలు దాటుతున్నా తనంటే అభిమానుల్లో క్రేజ్ తగ్గదు. అదేంటో తన చర్యలు ఊహాతీతం, అది అంతే.
పవన్ కెరీర్లో చేసిన సినిమాలు హరిహర వీరమల్లుతో కలిపి ఇరవై ఆరు. గెస్ట్ అపియరెన్స్లు వదిలేస్తే లీడ్ హీరోగా మల్టీ స్టారర్ మోనగాడిగా పవన్ ఏం చేసినా సెన్సేషనే. పవన్ చేసిన ఇరవై ఆరు సినిమాల్లో హిట్లు బ్లాక్ బస్టర్లని లెక్కేస్తే అరడజన్ని కూడా మించవు. అయినా అంత ఇమేజ్ బాక్సాఫీస్ ని షేక్ చేసే మార్కెట్ తన సొంతం. అదే ఎవరికీ అంతు చిక్కని లాజిక్. పవన్ ఒక మూవీతో హిట్ కొడితే రెండు ఫెయిల్యూర్స్ కామన్ అయిన రోజుల్లో కూడా తన మార్కెట్ గానీ క్రేజ్ గానీ యూత్ లో ఉన్న ఇమేజ్ గానీ తగ్గలేదు. అందుకే పవన్ మూవీ యావరేజ్ టాక్ తెచ్చుకున్నా అది బ్లాక్ బస్టర్ హిట్ గానే మారిపోయేంత మార్కెట్ తన సొంతం. యావరేజ్ మూవీసే వసూళ్ల వరద తెస్తే అయితే హిట్ కొట్టే రేంజ్ ఉన్న సినిమాల పరిస్థితి ఏంటి? ఇక సినీ సునామీయే. అలాంటి సునామీనే తెచ్చింది Jalsa movie. Power star Pawan Kalyan లక్ష యాభై వేల ప్యాంట్తో అప్పట్లో ట్రెండ్ సెట్ చేసేలా చేసిన మూవీ బాలు. ఏ హీరోకైనా ఎన్ని హిట్లు ఫెయిల్యూర్స్ లెక్కేయొచ్చు, కానీ పవన్ కి మాత్రం ఆ లెక్కలు వర్తించవు. సక్సెస్ తో సంబంధం లేకుండా ట్రెండ్ సెట్ చేస్తాయి కాబట్టి తన ప్రతి మూవీతో ఫ్యాన్స్ కి పండగే. గుడుంబా శంకర్ మూవీ క్లైమాక్స్ ఒక్కటి బెడిసికొట్టింది కానీ లేదంటే అది ఇప్పటికీ మాస్టర్ పీసే అంటారు. ఇక అందులో ప్యాంట్ మీద ప్యాంటు, షర్ట్ మీద షర్ట్ వేసి పవన్ ట్రెండ్ సెట్ చేస్తే అప్పటి నుంచి ఆ ట్రెండ్ ని ఫాలో అయిపోయింది తెలుగు యూత్. పవన్ కెరీర్లో అజ్ఞాతవాసి కంటే కూడా పెద్ద డిజాస్టర్ మూవీ జానీ. పవన్ కళ్యాణ్ రాసి తీసిన సినిమా. బేసిక్గా ఏ హీరో డిజాస్టర్ అయినా అంతా మర్చిపోవాలనుకుంటారు, కానీ జానీ ఫ్యాన్స్ కి ఎప్పటికీ మెమరబుల్ మూవీనే. కారణం అందులో Pawan natural performance, songs youth కి అప్పట్లో మత్తెక్కించాయి.